ఎటెళ్ళిపోయారు? ఎటెటో వెళ్ళారు, ఎటెటో వెళ్ళారు. ఎక్కడ వీళ్ళు ఇమడలేకపోయారు, ఎక్కడ వీళ్ళు ఇమడలేదు, ఎక్కడ అసలు వీళ్ళని ఎవరూ చేర్చుకోలేదు. వీళ్ళ రూపాలు కానీ వీళ్ళ వ్యవహారం కానీ ఎక్కడ చేర్చుకునేటట్లు ఇమిడేటట్లు లేదు కదా. దాంతో వీళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి యమలోకానికి చేరుకున్నారు. యమలోకానికి చేరుకుంటే అక్కడేదో మ్యాచ్ అయింది వీళ్ళకి వాళ్ళకి. వీళ్ళు వాళ్ళు సమానంగా ఉన్నారో ఏం పాడో మనకు తెలియదు, యమభటుల రూపాలు మనకేం తెలుసు, వీళ్ళు ఎలా ఉన్నారో మాత్రం ఏం తెలుసు, చెప్తే వినటం తప్ప. వీళ్ళిద్దరూ కలిసిపోయారు. ఆ యమభటుల్లో కొంతమంది వీళ్ళకి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళకి పాపం ఆశ్రయం ఇవ్వటం అనే సంగతి అంతవరకు తెలియదు. వాళ్లే చెప్పారు, మేము మీకు ఆశ్రయం ఇస్తున్నాము అని చెప్పారు. ఆశ్రయం ఇస్తే పర్వాలేదు కానీ అందులో పెళ్లి కాని ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఆ పెళ్లి కాని ఆడపిల్లల్ని వీళ్ళకి ఇచ్చి పెళ్లి కూడా చేశారు యమభటులకి. పెళ్లి కాని ఆడపిల్లల్ని పెళ్లి చేయటం అనేది పెద్ద ఇష్యూ కాదు, అది కూడా పర్వాలేదు. ఇల్లరికం ఉంచుకున్నారు కదా, ఆ లోకంలో కూడా ఇల్లరికం ఉంచుకుంటే అల్లుడి మీద కొంచెం లోకుగా ఉండటం అనేది అలవాటు ఉంది. అందుకని ఈ యమభటుల్లో ఈ పిల్లనిచ్చిన యమభటులు వాళ్ళు డ్యూటీలకు వెళ్ళవలసి వచ్చినప్పుడు వాళ్ళు వెళ్లకుండా వీళ్ళని పంపించారు. తేడా తెలియదులే అని, అంతా ఒకే రకంగా ఉన్నారు, తేడా తెలియదులే అని పంపించారు. వీళ్ళకి ఆ డ్యూటీ అంటే ఏంటో తెలియదు, ఇంకోళ్ళని కొట్టడం అంటే ఏంటో తెలియదు, కాస్త యుద్ధానికి దగ్గరగా ఉంది కదా అని ఒప్పేసుకున్నారు. యుద్ధంలో కూడా ఇంతే కదా, వాడిని వీడిని కొట్టడం, యమలోకంలో ఏం చేయడం, వాడిని వీడిని కొట్టడమే కదా, ఆ కొట్టడం బాగానే ఉంది కదా అని కొట్టేస్తున్నారు. చేతి దురద కూడా తీరుతోంది, బాగానే ఉంది, ఇంట్లో మామగారింట్లో మరీ కాదనకుండా అన్నం పెడుతున్నారు, నడిచిపోతోంది అని వాళ్ళు దానికి ఒప్పుకున్నారు. ఇది జరిగిపోతే బాగానే ఉండేది. ఈ లోపల యమధర్మరాజు గారు ఒకరోజు మారువేషంలో రాజ్యమంతా తిరుగుదామని బయలుదేరాడు. ఎవరెవరు ఏ ఏ డ్యూటీలు చేస్తున్నారు అని అందరినీ కనిపెట్టాడు, అందరినీ చూశాడు. ఈ ముగ్గురిని మాత్రం వీళ్ళు మన జాతి కాదు కదా, ఎలా వచ్చారు అని కనిపెట్టేశాడు. యమధర్మరాజు గారికి ఆ మాత్రం లేకపోతే ఎట్లాగా ఉంది కదా, ఆయన కనిపెట్టాడు. ఎంత కలిసిపోయినా తేడా ఏముంది అని కనిపెట్టాడు. కనిపెట్టి ఎవర్రా మీరు అని అడిగారు. My name is Dama, my name is Vyala, my name is Kata అని వీళ్ళు చెప్పారు. అసలు యమలోకం ఆధార్ కార్డు లిస్టులో మీ పేరే లేదు కదా, మీరు అసలు ఈ పనికి ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాడు ఆయన. వీళ్ళు ఏవో సమాధానాలు చెప్పారు, అది ఆయనకి నచ్చలేదు. ఆయనకి చాలా కోపం వచ్చింది. యమలోకం అంటే చాలా పక్కాగా ఉండాల్సిన లోకం కదా, ఇక్కడ ఇలాంటివి జరిగితే ఎట్లాగా? యమలోకంలో ఎవరికి ఏ పని చెప్తే అదే పని చేయాలి, ఇంకొకళ్ళు చేయటం కానీ వీళ్ళు పని చేయకపోవటం కానీ రెండు ఉండకూడదు అని ఆయన కోపం వచ్చి ఏం చేశాడంటే, ఈ ముగ్గురిని వీళ్ళకి పిల్లల్ని ఇచ్చిన వాళ్ళని, వీళ్ళకి ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని, వీళ్ళని ఈ పనులకి పంపించిన వాళ్ళని, ఈ పనులకి పంపించారని తెలిసినా సరే చెప్పని వాళ్ళని అందరినీ పట్టుకుని మీకు ఈ యమలోకంలో మహాపాపం చేసిన వాళ్ళకి ఏ శిక్ష ఉంటుందో ఆ శిక్ష అని చెప్పి చేసి అందరినీ శిక్షలకు పంపించాడు. అంతవరకు ఈ మహానుభావులకి ఎవరినో కొట్టటమో ఇంకోటో ఇంకోటో తెలుసు కానీ శిక్ష అనుభవించటం అనేది తెలియదు, ఆ సంస్కారం లేదు. వీళ్ళ కర్మ కొద్దో ఏం కర్మ కొద్దీ కూడా అనటానికి లేదు, కర్మే లేదు వీళ్ళకి. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిపోయింది. జరిగిపోవడంతో యమలోకంలో ఉండే శిక్షలన్నీ వీళ్ళకి పడ్డాయి. యమలోకంలో శిక్షలేవో కొన్ని చెప్పాడు ఆయన. బాగా కాలిన ఇసుకట, ఆ ఇసుకలో సగం వరకు నడుం వరకు అట్టి పెడతారట, కాలుతూ ఉంటుందిట, అదేదో ఇంత టైం అని ఉంటుంది, ఆ తర్వాత తీసేస్తారట. ఆ ఇసుక కాలుతూ ఉంటుంది, భరించరాని నొప్పిగా ఉంటుంది, కానీ ప్రాణాలు పోవు, ప్రాణాలు అలాగే ఉంటాయి, యాతన అలాగే ఉంటుంది. అంత తప్పు చేస్తే కానీ ఆ శిక్ష ఏం వేయరు. ఇంకా మనకు తెలిసిన నూనెల్లో వేయించటం లాంటివి చిన్న చిన్నవి ఉండనే ఉన్నాయి. అవన్నీ వీళ్ళకి వేశారు. ఉన్న శిక్షలన్నీ వరుసగా ఉదాని వెంట ఒకటి, ఉదాని వెంట ఒకటి వేశారు. నూనెలో వేయించడం చాలా చిన్న విషయం, ఇంకా గట్టి గట్టి ఉన్నాయి, వాటికంటే నూనెలో వేయిస్తే నయమని అనుకోవాలి. అలాంటి శిక్షలన్నీ వేశారు. వేస్తే వీళ్ళకి ఒక్కొక్క శిక్ష ఒక్కొక్క శిక్ష మనసులో పడుతూ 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 వచ్చింది. దాంతో దీనివల్ల బాధ, దీనివల్ల బాధ, దీనివల్ల బాధ అనే సంస్కారం వాళ్ళలో పెరుగుతూ వచ్చింది. దాంతో బాబు ఈ రాక్షస జన్మ మనకు వద్దురా బాబు అనిపించింది. ఎప్పుడైతే రాక్షస జన్మ వద్దురా బాబు అని అనిపించిందో అప్పటికి వాళ్ళకి ఆ రాక్షస జన్మ అక్కడికి తీరిపోయింది. తీరిపోయిన తర్వాత యమలోకంలో కొన్ని నియమాలు ఉన్నాయి కదా. యమలోకంలో ఈ శిక్షలు అనుభవించిన వాళ్ళని కింద లోకంలోకి తోసేటప్పుడు కొంచెం తక్కువ స్థానాల్లోకి తోస్తారు. ఏ కుక్కగానో నక్కగానో తోస్తారనుకుంటాను. ఆ తోయటంలో వీళ్ళు ముగ్గురిని ఎక్కడో కుక్కలుగా తోశారు. ఆ కుక్క జన్మ పూర్తయిన తర్వాత ఇంకో చోట ఎక్కడో పందిగా తోశారు, ఏదో పురుగుల కింద తోశారు, రకరకాల జన్మల్లో తోశారు. ప్రతి జన్మలోనూ వీళ్ళకి ఆ సంస్కారం, కొత్త సంస్కారం ఏర్పడుతూ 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 వచ్చింది, ఏర్పడుతూనే ఉంది. ఇంకొక విషయం మర్చిపోకూడదు, వీళ్ళ ముగ్గురిని మాత్రమే తోశారు. అక్కడ శిక్ష అనుభవించినటువంటి మిగతా యమభటులు ఉన్నారు కదా, వాళ్ళని శిక్ష అనుభవించనిచ్చి మళ్ళీ యమభటులుగా చేర్చేసుకున్నారు. వాళ్ళు మామూలుగానే ఉన్నారు, వీళ్ళు యమలోకంలో వాళ్ళు కారు కదా. అందుకని ఎక్కడికి తోయాలి? యమలోకంలో చోటు లేకపోతే తోయాల్సింది ఒకటే భూలోకానికి కదా అని భూలోకానికి తోసేశారు. భూలోకంలోకి వచ్చి పడ్డారు. వాళ్ళు ఏదో పురుగులుగానో పుట్రగానో అదిగానో ఇదిగానో కాలక్షేపం చేస్తూ వచ్చారు.
ఇంతవరకు కథను ఆపుకుందాం. ఇంకా కూడా కథ ఉంది, దీని శేషాన్ని మనం ఎల్లుండి చెప్పుకుందాం. ఎందుకంటే ఈరోజు విన్నవాళ్ళు ఎల్లుండి కూడా వినటానికి మనం ఏదో ఏర్పాటు చేసుకోవాలి కదా. అందుకని దీని శేషం ఎల్లుండి పెట్టుకుందాం. అలాగే వీళ్ళలాంటి ఇంకో ముగ్గురు కూడా ఉన్నారు. మళ్ళీ వీళ్ళ ముగ్గురికి, ఆ ముగ్గురికి, ఈ ముగ్గురికి కలిపి సృష్టి చేసిన వాడు శంబరాసురుడు ఉన్నాడు. ఆ శంబరాసురుడు 1,00,000 సంవత్సరాలు అయితే కానీ మహావిష్ణువు చేతుల్లో మరణించడన్నారు. ఆ శంబరాసురుడు వ్యవహారం, మిగతా ముగ్గురు వ్యవహారం, ఈ ముగ్గురు వ్యవహారం ఎల్లుండి పెట్టుకుందాం. కథను మాత్రం ఆపేసుకుందాం. ఎందుకంటే మనకు కావాల్సింది సంస్కారాలు అనేటువంటి పాయింట్. ఆ పాయింట్ మీద నిలబడిపోదాం. ఆ పాయింట్ ఆగిపోయింది కాబట్టి మనం కూడా ఆగిపోదాం. ఈ సంస్కారాలు అనేవి వాళ్ళల్లో మొదలు లేవు, ఏమీ లేవు, నిల్. ఎంత కావాలో అంతవరకు ఆయన డిజైన్ చేసి పెట్టుకున్నాడు. యుద్ధం చేయండి అని చెప్పి పంపించాడు. దాన్ని సంస్కారం అనాలో ఇంకోటి అనాలో తర్వాతి మాట. కొత్త సంస్కారాలని వీళ్ళు తెచ్చుకున్నారు, వీళ్ళలో వీళ్ళే తెచ్చుకున్నారు. తెచ్చుకున్న కొద్దీ, సంస్కారాలు తెచ్చుకున్న కొద్దీ వీళ్ళ బలం క్రమక్రమంగా క్షీణిస్తూ వచ్చింది. ముందు దేవతల మీదకి యుద్ధానికి వెళితే వీళ్ళకి ఎదురు లేదు, ఆ స్థాయిలో బలంగా ఉన్నవాళ్ళు. తర్వాత ఏ స్థాయికి వచ్చారు? దేవతలతో యుద్ధం ఓడిపోయే స్థాయికి వచ్చారు. ఆ తర్వాత ఎక్కడికి వచ్చారు? దేవతల కంటే కింద లోకమే కదా యమలోకం, యమలోకం స్థాయికి వచ్చారు. ఆ తర్వాత ఏ స్థాయికి వచ్చారు? అంతకంటే కింద లోకం భూలోకం, ఆ స్థాయికి వచ్చారు. దేవతల్ని గెలిచిన వాళ్ళు అన్నిటికంటే కింద ఉండే భూలోకం దాకా వచ్చేశారు. ఇలా వీళ్ళని తెచ్చింది ఏంటి అంటే వీళ్ళు కొత్త కొత్తగా తెచ్చిపెట్టుకున్నటువంటి సంస్కారం. ఇప్పుడు మనం ఈ చర్చ మొదలు పెట్టుకునే ముందు అడిగిన ప్రశ్నకి తావులేదు. సంస్కారాలు ఎప్పుడు మొదలైనాయి అనే ప్రశ్నకి తావులేదు.